సార్ డివిఎస్ గారు, ముఖ్యంగా చూస్తే ఈ రోజున దేశ సరిహద్దుల్లో ఉగ్రవాదుల టెర్రర్, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ టెర్రర్ అనేటువంటి ఒక ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం, రాష్ట్రంలో అసలు శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయినాయి, ఎక్కడికక్కడ రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతోటి అక్రమ కేసులు, తప్పుడు కేసులు పెట్టి అక్రమ అరెస్టులకు పాల్పడుతున్నారు అనేటువంటి ఈ ప్రచారాన్ని తీసుకెళ్ళడం, అంటే ఇక్కడ ప్రభుత్వమే ఒక టెర్రరిజంని చేస్తున్నట్లుగా చేస్తోంది అనేటువంటి ఒక ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం, ఈ కుట్రలను ఎలా చూడాలంటే?
అంటే ఫేక్ పార్టీ, ఫేక్ లీడర్, మరి ఫేక్ ప్రచారమే కదా వాళ్ళు చేసేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్నదే ఈ ఫేక్ ప్రచారాన్ని. దాన్ని వాళ్ళ మరి రిషి, ఆ సోషల్ మీడియా సజ్జల భార్గవ రెడ్డి కనపడతలేదా? అర్జున్ రెడ్డి పాకిస్తాన్ వెళ్ళారా? అంటే వీళ్ళు అక్కడ పాకిస్తాన్ తరఫున సోషల్ మీడియా వాళ్ళే ఆపరేట్ చేస్తున్నారా? ఎందుకంటే అక్కడ ఫేక్ న్యూస్. ఇప్పుడు సత్యమూర్తి గారు చెప్పారు, ఏది అసలు నీకు 70% భారత్ గ్రిడ్ ధ్వంసమైంది, కరెంట్ లేదని చెబుతున్నారంట. యాక్చువల్గా ఎక్కడైతే వీళ్ళు రాత్రిపూట క్షిపణులు కొడుతున్నారో, డ్రోన్లు వేస్తున్నారో అక్కడ బ్లాక్అవుట్ అమలు చేస్తుంటే వాళ్ళకి మనకి కరెంటు పోయింది, మేమే గ్రిడ్ ధ్వంసం చేసామని వాళ్ళు చెప్పుకోవటం. వ్యూహంలో భాగంగా సరిహద్దు రాష్ట్రాల్లో బ్లాక్అవుట్ నరేంద్ర మోడీ అమలు చేస్తున్నారు, దానికి వాళ్ళు ఇచ్చిన బిల్డప్ అన్నమాట. లేకపోతే రఫేల్ కొట్టామంటారు. అసలు రఫేల్ కొట్టగలిగే శక్తి మీ దగ్గర ఉందా పాకిస్తాన్లో? ఇప్పుడు రఫేల్ ఏంటంటే ఏం చేస్తుందంటే కొంచెం వెయిట్ ఎక్కువైంది అనుకో విమానం, దానిలో ఉన్న లగేజ్ కొంత వదులుద్ది, ఏది కొన్ని ట్యాంకులు తగ్గించుకుంటుంది. బాగా హైట్ వెళ్తున్నా, బాగా స్పీడ్ వెళ్ళాలనుకున్నా ఆ వదిలినదేదో అక్కడ పడింది అనుకుంటా, అది చూసి ఆ పడిన రఫేల్ను కొట్టామంటారు. సత్యమూర్తి గారు, గాజా యుద్ధం ఆ వీడియో తీసుకొచ్చి పాకిస్తాన్ యుద్ధం అనేవాడు మొదలుతున్నారు. ఉక్రెయిన్ వారు అందులో విజువల్స్ వీడియోస్ తీసుకొచ్చి ఇక్కడే వాడుతున్నారు.
ఇక్కడ
ఏం గుర్తొచ్చింది మనకి? ఏది ఒక అమ్మాయి ఉంటుంది, ఇక్కడ నా చుట్టూ అన్నీ శవాలే అని చెబుతూ ఉంటుంది.
అన్ని శవాలే అని చెప్తున్నారు.
అంటే ఎలా ఫేక్ న్యూస్ అనేది వాళ్ళ ప్రజలు అప్రమత్తం కావాలి. ఏది అటు ఇండియా పాకిస్తాన్ వార్లో జరుగుతున్న ఫేక్ ప్రచారమైనా, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సృష్టిస్తున్నటువంటి ఈ ఫేక్ ప్రచారమైనా, ఈ ఫేక్ ఉన్మాదుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఏ ఉన్మాదులు? కొత్త పదం ఒకటి వాడుతున్నారు,
మంచి పదాన్ని ఖాయం చేశారు
నేను ఎక్కడో చదివాను, అది మందేం కాదులే కానీ అసలు ఫేక్ ఉన్మాదులు అనేది ఇంకో పదం చదివానండి. ఏంటి, నాకు తెలిసి పెట్రోలింగ్ ఎక్కడ జరుగుద్దంటే మనకి నైట్ ఎక్కడన్నా బాగా అరాచక శక్తులు ఇవి జరుగుతున్నా, లేదు బాగా వివిఐపీలు ఉన్న ప్రాంతంలో కాపలా కాస్తుంటారు మన పోలీస్ పెట్రోలింగ్, సైబర్ పెట్రోలింగ్ వచ్చింది.
పోలీసులు.
కొత్త పదం విన్నా, ఏంటిది? సైబర్ పెట్రోలింగ్ అనమాట. ముందు ఈ ఫేక్ వన్ మాధుల భరతం పట్టడం కోసం వీళ్ళకి కాపలా కాయటం. అంటే ఈ డీప్ టెక్ వచ్చిన తర్వాత ఈ ఏఐని ఉపయోగించి వీళ్ళు చేస్తున్నటువంటి విధ్వంసం ఏది? ఫేక్ న్యూస్ అన్నమాట. సమాజంపై రుద్దుతున్నారు, ప్రజల్ని పొల్యూట్ చేస్తున్నారు, తప్పుదారి పట్టిస్తున్నారు, ఉద్రిక్తతల్ని రెచ్చగొడుతున్నారు. ఆ మంటల్లో వీళ్ళు చలి కాచుకోవాలని చూస్తున్నారు. పాకిస్తాన్ చేస్తుంది అదే, గతంలో, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది కూడా ఇదే అన్నమాట. ఇక్కడ మోసగిచ్చేవాడిది తప్పు కాదు, మోసపోయే వాళ్ళదే తప్పు. మనమేదో జగన్మోహన్ రెడ్డిని తిట్టుకోవటమో నవ్వుకోవటమో కాదు, ముందు ప్రజలు మీరు తెలుసుకోవాలి. ఏది మనకు మనం ఎడ్యుకేట్ అవ్వాలి. అది చూడగానే నీకు అర్థమైపోవాలి, ఓ ఇది ఫేకే. ఇవాళ జగన్ ఆయన ఏది మాట్లాడినా ఫేకే అని చెప్పి జనం కూడా అర్థం చేసుకుంటున్నారు. ఆయన అసలు నిజం చెప్పినా ఇక జనం నమ్మని పరిస్థితి అన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో ఇవాళ అంబటి రాంబాబు ఏమన్నాడు చూసావా? సజ్జల రామకృష్ణాడితో మాట్లాడుతూ, దేశం మొత్తం యుద్ధం చేస్తుంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏంటి గోల, ఈ అరెస్టులు ఏంటి, ఈ సజ్జలను పిలిపించడం ఏంటి, వాళ్ళని పిలిపించడం ఏంటి అంటున్నాడు. అంటే కాల్పుల విరమణ ఒప్పందంలాగా ఏం కోరుకుంటున్నాడు అంబటి రాంబాబు? అరెస్టుల విరమణ ఒప్పందం కోరుకుంటున్నాడా, లేకపోతే కేసుల నుంచి తప్పుకునే ఒప్పందం అడుగుతున్నాడా? నాకైతే అర్థం కాదు. అక్కడ యుద్ధం జరుగుతుంది ఎవరిపైన? ఉగ్రవాదులపైన మోడీ చూసుకుంటున్నారు. ఇక్కడ యుద్ధం జరుగుతుంది ఎవరిపైన? ఆంధ్రప్రదేశ్లో అవినీతి పరులపైన. అది యుద్ధమే, ఇది యుద్ధమే. ఇక్కడ ఏది ఆగేదేమీ లేదు. లాజికల్ ఎండ్కి తీసుకెళ్లేదాకా నరేంద్ర మోడీ ఆ యుద్ధాన్ని వదిలిపెట్టడు, చంద్రబాబు ఈ యుద్ధాన్ని వదిలిపెట్టడు అనమాట. భరతం పట్టడం ఖాయం. అటు పాకిస్తాన్ భరతం పడటం అది భారత ఆర్మీ చూసుకుంటుంది. ఇక్కడ ఈ వైసీపీ భరతం పట్టడం అనేది ఇక్కడ న్యాయస్థానాలు, ఇక్కడ దర్యాప్తు సంస్థలు ఇవి చూసుకుంటున్నాయి.